Hello guys, welcome to the vehicle bazaar. నేను మీ హసేన్, కార్ ఏజెంట్. ఈరోజు మీ ముందుకు Swift Dzire vdi car అయితే సేల్ తీసుకొని వచ్చాయండి. ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ రిజిస్ట్రేషన్ అనమాట. ఎల్లో బోర్డు అయితే వస్తుంది. సింగిల్ ఓనర్ బండి అండి. గవర్నమెంట్ యూస్ చేసిన, గవర్నమెంట్ ఆఫీసర్ యూస్ చేసుకున్న బండి అనమాట ఇది. ఫ్యూల్ డీటెయిల్స్ అనేది వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే అండి, ఎవరైతే కొత్తగా వచ్చారో ప్లీజ్ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే కార్ కొనాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మా యొక్క WhatsApp group link ఉంటుంది. వెంటనే వెళ్ళేసి ఆ యొక్క గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. మనం ఎక్కువగా ఫొటోస్ అయితే తీసి పెడుతుంటాం అనమాట. అన్ని వీడియోస్ అంటే కుదరటం లేదు. ఏపీ థర్టీ ఫైవ్తో వస్తుంది పాసింగ్. టోటల్ వచ్చేసి వన్ వస్తుంది. ఫోర్ టైర్స్ కూడా మనకు nearly sixty to seventy percentage button అయితే ఉందండి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది సింగిల్ ఓనర్ బండి అయితే రీసెంట్లీ ఒక ఒక నెల కిందట వేరే అతను అయితే పర్చేస్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే సెకండ్ ఓనర్ చేతిలో అయితే ఉంది. ఇతను వచ్చేసి కొన్ని పర్సనల్ రీజన్స్ వలన ఈ బండిని అయితే సేల్ చేయాలని పెట్టాడు. బండి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదనమాట. మీరు వచ్చే ముందు మెకానిక్ కూడా పిలుచుకొని వచ్చుకొని బండి చెక్ చేసుకొని ఆ తర్వాత తీసుకోవచ్చు. బండి మాత్రం మింట్ కండిషన్లో ఉందండి. ఇంజిన్ కావచ్చు, అలాగే ఇంటీరియర్ కావచ్చు, ఎక్స్టీరియర్ కావచ్చు, మొత్తం కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రీడింగ్ వచ్చేసి లక్ష పదహైదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. ఇది గవర్నమెంట్ యూస్డ్ వెహికల్ అని చెప్తున్నారు కస్టమర్ అయితే. కలర్ వచ్చేసి న్యూ మ్యాగ్నా గ్రే కలర్ అయితే వస్తుంది. చిల్డ్ ఏసీ ఉంది. Chilled A C with manual controls part వస్తుంది. Chilled A C with manual controls part అయితే వస్తుంది. పవర్ స్టీరింగ్ వస్తుంది, పవర్ విండోస్ అయితే వస్తాయి. ఇక్కడ మీకు టూ ఇయర్ బ్యాగ్స్ అనమాట. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్యాసింజర్ సైడ్ ఒకటి అయితే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ వస్తుంది. అలాగే ఇక్కడ మీకు క్రూజర్ కంట్రోల్స్ కూడా వస్తాయి. అన్ని కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు కాల్ లిఫ్ట్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు, అన్ని కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు power windows and power steering అయితే వస్తుంది. కంపెనీ నుంచే వచ్చిన టూ కీస్ కూడా వీళ్ళ దగ్గర ఇంకా అలాగే ఉన్నాయి అనమాట. టూ ఒరిజినల్ కీస్ కూడా ఇంకా ఉన్నాయి. అలాగే ఒకసారి ఇంజన్ చూడండి, ఇంజన్ ఎలా ఉంది అనేసి ఇంజన్ కూడా చూపిస్తాను. అలాగే ఈ ఎఫ్సి కూడా, ఎఫ్సి కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, టూ ఇయర్స్ వరకు అయితే ఇంకా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే ఎఫ్సి కూడా ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రెష్ ఇన్సూరెన్స్, ఫ్రెష్ ఎఫ్సి అనమాట. ఈ వెహికల్ వచ్చేసి మనకు కడప జిల్లా ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే అవైలబుల్ ఉందండి. కస్టమర్ దగ్గర అయితే ఉంది డైరెక్ట్. ఇది ఇంజన్ దగ్గర కూడా మీరు చూసుకోవచ్చు, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ కానీ అలాగే ఆయిల్ చెమ్మ కానీ చూడనీకైతే మీకు కనబడదు. ఇక్కడ మీరు వీడియో స్పష్టంగా అయితే చూసుకోవచ్చు. బ్యాటరీ కూడా చూసుకోవచ్చు మీరు, బ్యాటరీ కూడా ఎలా ఉంది అనేసి. ఇక్కడ పంచింగ్ కూడా చూసుకోవచ్చు మీరు, కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్ అనమాట. ఎటువంటి పార్ట్ అయితే రీప్లేస్మెంట్ అయితే కాలేదు. అంతా కూడా నాన్ యాక్సిడెంట్ వెహికల్ అనమాట. ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్. టచ్అప్లు అయితే జరిగినాయి అక్కడక్కడ, ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ అక్కడైతే టచ్అప్లు అయితే జరిగినాయి. టచ్అప్లు కామన్. వెహికల్ వచ్చేసి మనకు కడప జిల్లా ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే అవైలబుల్ ఉంది. డైరెక్ట్ కస్టమర్ దగ్గర అయితే ఉంది. కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇది ఫైనల్ ప్రైస్ కాదండి, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. బండి చూసిన తర్వాత రేట్ అయితే మాట్లాడవచ్చు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. అలాగే మీరు కూడా మీ వెహికల్ని సేల్ చేయాలనుకున్నా సరే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరు, మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ బండి గురించి సంబంధించిన అన్ని సమాచారం తెలుసుకోవాలన్నా సరే ఆ నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, కాల్ చేయండి. కాల్ లిఫ్ట్ చేయకపోతే అదే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేమే చూసుకొని మీకు కాల్ అయితే చేస్తాము. కాల్స్ ఎక్కువ వస్తున్నాయి, అన్ని కాల్స్ లిఫ్ట్ చేయాలంటే కుదరటం లేదు. అలాగే మీరు కూడా మీ వెహికల్ని సేల్ చేయాలన్నా సరే అదే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. వెంటనే వెళ్ళేసి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Thank you so much.